నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. పిల్లలు సీనియర్ citizens మాటలు వినకపోతే వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సిందే అని గౌరవ సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది. Maintenance and Welfare of Senior Citizens Act 2007 senior citizens బాగోగులు, వాళ్ళ మంచి చెడులు, వాళ్ళ రక్షణ చూడడానికి, కాపాడడానికి ఏర్పాటు చేస్తుందని కేంద్ర ప్రభుత్వం. మెయింటెనెన్స్ ఆఫ్ ట్రిబ్యునల్స్, అదేవిధంగా బాంబే హైకోర్టు ఇద్దరు జడ్జి ధర్మాసనం జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతా తీర్పునిచ్చారు. పిల్లలు సీనియర్ సిటిజన్స్ను వాళ్ళ యోగక్షేమాలను చూడనందుకు వాళ్ళ ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. బాంబే హైకోర్టు ఇచ్చిన ఎవిక్షన్ ఆర్డర్స్ను పిల్లలు సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశారు. సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జి ధర్మాసనం justice Vikram Nath, justice Sandeep Mehta senior citizen tribunal ఇచ్చిన ఆదేశాలను సపోర్ట్ చేస్తూ పిల్లలు ఇల్లు ఖాళీ చేసే వెళ్ళిపోవాలని తీర్పునివ్వడం జరిగింది. సుప్రీంకోర్టులో పిల్లలు రెండు తీర్పులను ఛాలెంజ్ చేస్తే ఇద్దరు జడ్జిలు జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతా రెండు తీర్పులను సపోర్ట్ చేస్తూ పిల్లలు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలని తీర్పు చెప్పడం జరిగింది. అపెల్లెంట్ వయసు 80 సంవత్సరాలు, అతని భార్య వయసు 78 సంవత్సరాలు. అయితే పిల్లలు వీళ్ళని వాళ్ళ ఇంట్లో నుండి ఉండనీయకుండా పంపించేయాలని, ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలని ట్రిబ్యునల్ ఇచ్చిన ఆదేశాలను బాంబే హైకోర్టు సపోర్ట్ చేసింది. సుప్రీంకోర్టు కూడా సపోర్ట్ చేసింది. పిల్లల్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి తల్లిదండ్రుల్ని వదిలిపెట్టి అని చెప్పేసి ఈ విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది గౌరవ సుప్రీంకోర్టు.